శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి 22వ తేదీ శనివారం వరకు జ్యోతిష్య చక్రంలోని 7వ రాశి అయిన తులారాశి వారి యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ వారంలో ఈ యొక్క తులారాశి వారికి అనుకూలమైన, అననుకూలమైన, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ వారంలో తులారాశి వారికి గోచారాల గ్రహస్థితుల ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఈ వారంలో ఈ యొక్క తులారాశి వారు ప్రతికూల పరిస్థితుల నుంచి అనుకూలమైన పరిస్థితులు పొందడానికి, అలాగే శుభ ఫలితాలు పొందుకోవడానికి చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క తులారాశి 7వ రాశి. ఇక ఈ వారంలో ఈ యొక్క తులారాశి వారి గ్రహస్థితి కనుక మనం చూసుకున్నట్లయితే పంచమ స్థానంలో సంచరించేటటువంటి సూర్యుడు, శనిదేవుడు మరియు బుధగ్రహం యొక్క ప్రభావం చేత ఈ వారంలో ఈ యొక్క తులారాశి వారికి ఈ వారంలో మీరు ఎక్కడికైనా దూర ప్రాంత ప్రయాణాలు గనక చేయవలసి వస్తే ఆ ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ వారంలో మీకు ప్రయాణాల విషయంలో కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే మీరు ప్రయాణాలు చేసి అలసిపోతారు. అలాగే ప్రయాణాల కారణంగా మీరు ఒత్తిడికి గురవుతారు. కాబట్టి ఈ వారంలో మీరు ప్రయాణాలకు దూరంగా ఉండడం మంచిది. ఇక ఈ వారంలో తులరాశి వారికి మీ యొక్క తల్లిదండ్రుల సహకారంతో మీరు ఇంతకు ముందు ఏవైనా ఆర్థిక ఇబ్బందులు కనుక ఎదుర్కొన్నట్టయితే ఆ ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. అంటే మీ తల్లిదండ్రులు మీకు ఆర్థిక విషయాల్లో మీకు సహాయ సహకారాలు అందిస్తారు. దీనివల్ల మీకు మానసికమైన ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇక ఈ తులరాశి వారికి ఈ వారంలో మీరు చేస్తున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే మీ మానసిక ఒత్తిడిని పెంచడానికి ఇతరులపైన మీ నమ్మకం ప్రధాన కారణం కావచ్చు. కాబట్టి మీ ఆర్థిక పని మరియు డబ్బు సంబంధిత విషయాలను మీ స్నేహితులు లేదా బంధువులతో పంచుకోవడం మానివేయండి. ఎందుకంటే వారి వల్ల మీకు ఈ వారంలో డబ్బు ఖర్చు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ స్నేహితుల నుండి, బంధువుల నుండి డబ్బుల విషయంలో ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిదని చెప్పవచ్చు. అలాగే ఈ వారంలో తులారాశి వారికి ఎవరికైనా మీరు అప్పుగా డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఈ వారంలో మీరు వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే మీరు గనక ఎవరికైనా డబ్బులు గనక అప్పు రూపేణా, రుణ రూపేణా ఇవ్వడం ద్వారా మీకు నష్టం వాటిల్లే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వారంలో మీరు ఎవరికైనా అప్పుగా డబ్బులు ఇవ్వాలనుకుంటే ఈ వారంలో ఆ పనిని వాయిదా వేసుకోవడం ఎంతైనా మంచిది. అలాగే ఈ వారంలో తులారాశి వారికి కెరియర్లో కొంత నిరాశ ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకు స్థాన మార్పిడి కనిపిస్తుంది. ఇక వ్యాపారాలు చేసేవారికి ఈ వారంలో సానుకూల దిశలో పయనిస్తుంది. దాంతో మీకు మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందగలుగుతారు. ఇక ఇంజనీరింగ్, లా మరియు వైద్య రంగాలలో చదువుతున్న విద్యార్థులకు ఈ వారంలో సాధారణం కంటే మెరుగ్గా ఫలితాలు ఉండబోతున్నాయి. ఎందుకంటే ఈ వారంలో మీకు మీ స్నేహితుడి ద్వారా మీ కోరిక మేరకు విదేశీ విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందే శుభవార్త ఒకటి మీకు అందబోతుంది. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ వారంలో చంద్రునికి సంబంధించి 12వ ఇంట్లో కేతువు ఉండటం వలన ఇతరులపైన మీ నమ్మకం ఈ మానసిక ఒత్తిడిని పెంచడానికి ప్రధాన కారణం కావచ్చు. కాబట్టి ఈ వారంలో తులరాశి వారు సానుకూల ఫలితాల కోసం ఓం శుక్రాయ నమః అనే బీజాక్షరాన్ని మీ మనసులో ఉదయం స్నానం చేసిన తర్వాత 33 సార్లు ఈ మంత్రాన్ని పఠించుకోండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.